ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన అర్ధరాత్రి స్నేహితుని గూర్చిన ఉపమానమును గూర్చి మనం తెలుసుకుందామా?
ఆయన మీలో
వారితో ఇట్లనెను, ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ స్నేహితుని యొద్దకు వెళ్లి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, లేచి ఇయ్యలేనని చెప్పునా?
నాకు నా స్నేహితుడు అతని అతడు లోపలనే ఉండి నా చిన్న నేను అతడు
తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను.
అతడు లేచి అటువలే
మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెదుకుడి, మీకు దొరుకును, తట్టుడి, మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా?
గుడ్డును అడిగితే కాబట్టి మీ పిల్లలకు
తేలునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మంచి ఈవులనియ నెరిగి ఉండగా మీ తండ్రి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
పరలోకమందున తన్ను అడుగు వారికి
ఆమేన్.